హాయ్ అండి, ఈరోజు మన జోయాస్ కిచెన్లో గుమగుమలాడే మటన్ మసాలా గ్రేవీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, చాలా సింపుల్ అండ్ Easy గా చేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో ఎక్కువ tasty గా ఉండే మటన్ మసాలా గ్రేవీ రెసిపీ ఎలా చేయాలంటే, ఫస్ట్ మటన్ తీసుకోవాలండి. మటన్ తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 1 ఆనియన్ వేసి మరి ఇంకొకసారి వాష్ చేయండి. మటన్ 3 to 4 times wash చేసిన తర్వాత కూడా మనం ఇంకొకసారి ఆనియన్ వేసి వాష్ చేయడం వల్ల నీసు వాసన అనేది ఉండదండి. తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ 1 kg mutton తీసుకున్నాను. సో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూడండి, ముక్కలకన్నిటికీ పట్టేటట్టు మనం బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే 2 పట్టా లవంగాలు వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసి 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కుక్కర్ అనేది పాడవుతుంది. ఇప్పుడు ఒక బాండ్లీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పట్టా లవంగాలు వేస్తున్నానండి. పట్టా లవంగాలు, ఒక యాలకు వేసాను. ఒక గ్రీన్ చిల్లీ ఘాటు వేసి వేసుకోండి. తర్వాత కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు కొద్దిగా వేయండి. కరివేపాకు వేయడం వల్ల మన ఫ్రై మసాలా గ్రేవీకి మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత మటన్ ముక్కలు వరకే వేయాలి. ముక్కలతో పాటు వాటర్ మాత్రం వేయొద్దు అప్పుడే. సో మటన్ ముక్కలు వరకే వేయండి. అన్ని ముక్కలు వేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేయండి. ఇలా వేయడం వల్ల మన గ్రేవీ అనేది రెడ్ కలర్లో వస్తుంది. చూడండి, నెక్స్ట్ గరం మసాలా కొద్దిగా 1 స్పూన్ వేసుకోండి. మటన్ మసాలా 1 స్పూను, రెడ్ చిల్లీ పౌడరు 1 table spoon వేసానండి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే 1.5 అయినా వేసుకోవచ్చు. 1 kg మటన్కి 1.5 కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా అనేది ఇప్పుడు మనం నాన్ వెజ్ ఐటమ్స్ చేసేటప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ పుదీనా వేస్తే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు అన్నిటిని మిక్స్ చేయండి. తర్వాత ఒక్క టమాటా, ఓన్లీ వన్నే తీసుకోండి, టమాటా ఎక్కువ వద్దు. ఒక టమాటా ప్యూరీ ఇలా వేయండి. ఎక్కువ వేస్తే మళ్ళీ పుల్లగా అయిపోతుంది గ్రేవీ. సో ఒకటి వేసుకొని ఆ ఒకటి కూడా ఇలా పేస్ట్ లాగా వేసుకోండి. ఎందుకంటే మనం గ్రేవీ కదండి చేస్తున్నది. ఫ్రై అయితే మనం టమాటా కట్ చేసి వేసుకోవచ్చు.
గ్రేవీ కదా, సో అందుకని నేను పేస్ట్లా వేసాను. తర్వాత మిగిలిన నీళ్ళన్నిటినీ ఇందులో వేసేసి బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది కర్రీకి. చూడండి, మన మటన్ మసాలా గ్రేవీ అనేది ఆల్మోస్ట్ రెడీ అండి. జస్ట్ 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఇలా కొద్దిగా చల్లుకున్నారంటే మంచి స్మెల్, టేస్ట్ కూడా ఉంటుందండి కర్రీకి. కొత్తిమీర పుదీనా ఎక్కువ వేస్తున్నారంటారేమో, అది మంచిదే కదండి ఆరోగ్యానికి, చెడైతే కాదు. కొత్తిమీర పుదీనా చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో నేను ఎక్కువగానే వాడతాను. చూడండి, ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాను. కొద్దిగా ఆనియన్స్తో సర్వ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. మటన్ మసాలా గ్రేవీ అనేది చాలా సింపుల్ కదండి. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you for watching.